Hi all, I'm Sundar, managing director Formula Spoken English. ఈ మధ్య కాలంలో మీరు చూసినట్లయితే ఇంగ్లీష్ కోసం వెతికేవాళ్ళు, ఇంగ్లీష్ నేర్చుకోవటం కోసం ప్రయత్నించేవాళ్ళు, ఇంగ్లీష్ వీడియోస్ సెర్చ్ చేస్తున్న వాళ్ళు చాలా పెద్ద నెంబరే ఉంది. కానీ ఇంగ్లీష్ వీడియోలు చూస్తే వచ్చేస్తుందా, నిజంగా యూట్యూబ్తో నేర్చుకోవచ్చా అంటే ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆ ఏముందలే ఎవరు చెప్పినా అదే కదా సోది అనుకోకుండా వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాలు మారుతాయి. అరే, ఇంత ఈజీగా నేర్చుకునే ఇంగ్లీష్ని మనం ఇంతకాలం కష్టపడ్డామా అంటే ఎవరైనా నేర్చుకోవచ్చా ఇంగ్లీష్? చాలామంది అడుగుతుంది ఏంటంటే, సార్ నేను తెలుగు మీడియం నుంచి వచ్చాను, నాకు కూడా ఇంగ్లీష్ వస్తుందా, is it possible? బేసిక్గా నేను వచ్చింది ఊరు నుంచి బ్యాక్గ్రౌండ్ సార్, అక్కడ ఎవరు ఇంగ్లీష్ మాట్లాడరు. నేను చదువుకున్నది చిన్న టౌన్లో సార్, ఇంగ్లీషు పేరుకి ఇంగ్లీష్ మీడియమే కానీ నేను ఎక్కడ ఇంగ్లీష్ మాట్లాడలేదు సార్. ఇప్పుడు కార్పొరేట్ సెక్టర్కి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూస్ ఇవ్వడానికి, లేదా ఫోన్ కాల్ ఇంటర్వ్యూస్ కానీ, స్కైప్ ఇంటర్వ్యూ కానీ, జూమ్ ఇంటర్వ్యూ కానీ, అంటే ఇంటర్వ్యూ అంటే భయపడిపోతున్నాను సార్, ఒక్క ముక్క రావడం లేదు. ఎవరైనా నాతో మాట్లాడితే నాకు అర్థమవుతుంది, కానీ తిరిగి రెస్పాండ్ అవ్వాలంటే మేనేజ్ చేయగలుగుతున్నా కానీ ఎక్కువగా మాట్లాడలేకపోతున్నారు. ఇటువంటి కేటగిరీలో మీరు ఉన్నట్లయితే ఈ వీడియో పూర్తిగా చూడండి, ఖచ్చితంగా మీకు ఒక ధైర్యాన్ని ఇస్తుంది. సో నేను బేసిక్గా పుట్టి పెరిగిందంత ఒక చిన్న పల్లెటూరు. ఎంత పెద్ద చిన్న పల్లెటూరు అంటే చాలా చాలా చిన్న పల్లెటూరు. మా ఊర్లో మొత్తం హౌసెస్ ఒక ముప్పై నాలుగు ఉండేయండి. అని చూడండి నీకు ఎంత పెద్ద ఊరు. ఊర్లో మనుషుల కన్నా బర్రెలు ఎక్కువ ఉండేది. ఎస్, ఊర్లో కనీసం ఎర్ర బస్సు, ఇప్పుడు పల్లె వెలుగు అంటే ఆ బస్సు కూడా వచ్చేది కాదు. మా ఇంట్లో ఎవరు చదువుకున్న వాళ్ళు కూడా లేరు. అమ్మా నాన్న ఇద్దరు చదువుకోలే. నాకు ఒక అన్నయ్య ఒక అక్క, ఇద్దరు టెన్త్ ఫెయిల్ అయ్యి మానేశారు. అంటే ఎడ్యుకేషన్ ప్రయారిటైజ్డ్ లేని విలేజ్. ఆ చదివి మాత్రం ఏం బాధపడతారు, ఉద్యోగాలు వచ్చేస్తాయి అన్న ఫీలింగ్తో ఉండేవాళ్ళు. కాస్త కూస్త వ్యవసాయం, వ్యవసాయం మీద, ఎందుకంటే ఈడు ఒకసారి డిగ్రీ వరకు వెళ్ళి ఏ ఉద్యోగం లేకుండా వస్తే అటు ఉద్యోగం రాక ఇటు కనీసం వ్యవసాయంలో కూడా ఇమడలేక ఇబ్బంది పడతారు అన్నట్టుగా చదువుకోవడానికి అంత ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు కాదు. ఏదో అయిపోయింది, ఒక చిన్న టౌన్లో చదువుకున్నా అయిపోయింది. ఎంబీఏ అప్పట్లో two thousand one M B A pass out అంటే నైంటీ నైన్లో ఎంబీఏ సెట్ రాసాం. అప్పట్లో ఐసెట్ ఉండేది కాదు. ఎంబీఏ చేసి బయట రాగానే నెత్తి మీద రెండు కొమ్ములు, ఏ Sundar M B A, hello Sundar M B A, గాల్లో నడుచుకుంటూ వచ్చాం. ఎస్, ఎంబీఏ బయటకు వచ్చాం, ఏదైనా చేసేయచ్చు, మనకు అద్భుతమైన జీవితం రాబోతుందన్న ఆశలతోటి హైదరాబాద్ వచ్చి పడ్డాం. నేను, నా ఫ్రెండ్ ఒక అతను. అప్పుడు న్యూస్ పేపర్స్ వెతకడం, ఎక్కడైనా ఇంటర్వ్యూస్ ఉన్నాయేమో ఇంటర్వ్యూస్కి వెళ్ళడం, ఇంటర్వ్యూ అడ్రస్ పట్టుకోవడం చాలా కష్టమైంది. అప్పుడు గూగుల్ ఇవేమీ లేవు. అలాగే ఒకరోజు ఈ డెక్కన్ క్రానికల్లో కెరీర్ క్రానికల్ వస్తూ ఉండేది, అది కట్ చేసి Marketing executive job. So నాది ఎంబీఏ స్పెషలైజేషన్ మార్కెటింగ్. సరే మార్కెటింగ్ కోసం వెళ్దాం, జాబ్ వస్తుంది కదా అని వెళ్ళామండి. వెళ్ళి చూస్తే నైన్ ఓ క్లాక్ ఇంటర్వ్యూస్ అంటే ఎయిట్ కల్లా అక్కడ ఉన్నాం. ఎందుకంటే early bird catches the worm. Yes, ముందెళ్ళిన వాడికి అన్నీ దొరుకుతున్న ఫీలింగ్ వెళ్ళాం. అక్కడ ఎవరు లేరు, షట్టర్ వేసి ఉంది, ఇద్దరు ముగ్గురు వస్తున్నారు. సర్లే మామ లేట్ అయ్యేటట్టుంది, పదా టిఫిన్ చేస్తుందని పక్కకు వెళ్ళి నా మిత్రుడు నేను ఆ బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ వచ్చి నుంచున్నాం అక్కడ. ఈసారి సడన్గా ముప్పై నలభై డెబ్బై వంద మంది దాటిపోయారు అక్కడ, బయట వెయిట్ చేస్తున్నారు. కొంచెం భయం స్టార్ట్ అయింది, అరే కాంపిటీషన్ ఈ లెవెల్లో ఉందా, అసలు ఎన్ని జాబులు ఉన్నాయో, మనకు వస్తుందో రాదో, కొంచెం భయం స్టార్ట్ అయింది. అప్పటి వరకే Sundar ఎంబీఏ అని కాన్ఫిడెంట్గా ఉన్న మాకు కొంచెం భయం స్టార్ట్ అయింది. ఆ తరువాత మరలా కొంచెంసేపటికి చూసుకుంటే నెంబర్ దాదాపుగా మూడు వందల మందికి అయ్యారు. అప్పుడు ఆ గేట్ తెరుచుకుని ఒక వాచ్మెన్ వచ్చాడు, ఒక లేడీ కూడా బయటకు వచ్చి, sorry we didn't expect this much big crowd and we are unable to arrange the things. Wait for few minutes, we're going to arrange all the things and we're going to start the recruitment process shortly. భయం స్టార్ట్ అయింది, ఏం మాట్లాడుతుందో అర్థం కాని పరిస్థితి. సరే చూద్దాం Sundar ఎంబీఏ ఎలా నాకు డీల్ చేస్తాడన్న ధైర్యంతో ఉన్నాను నేను మా దోస్తు. కాసేపు అయ్యింది, లోపలికి పిలిచారు. రెజ్యూమ్స్ ముందు వచ్చిన వాళ్ళు ముందు అక్కడ సెక్యూరిటీ గార్డ్ తీసుకున్నాడు, అదే ఆర్డర్లో పిలుస్తున్నారు. ఫస్ట్ రౌండ్లో మేము ఉన్నాం. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక మంచి కాన్ఫరెన్స్ హాల్ లాగా ఉంది, ఒక పెద్ద టేబుల్, దాని చుట్టూ చైర్స్, అంబియన్స్ చాలా బాగుంది అసలు. ఆ కార్పెట్, ఆ చైర్లు అవి చూసి అబ్బా భలే ఉంది ఆఫీసు, ఇలాంటి ఆఫీసులో నాకు ఉద్యోగం వస్తే ఎంత బాగుండో అని చూస్తా మొదలెట్టాక ఆ ముందు వచ్చి పలకరించినామా, ఇంకొక ఇద్దరు వచ్చారు లోపలికి. ఆ హెచ్ఆర్ ఒక లేడీ వచ్చింది ఆమె. Guys, we are going to conduct the group discussion first and we are going to see, because it's a marketing job, we are expecting the person to have communication skill. And first round we are going to conduct the group discussion. Whoever is going to qualify in the group discussion, we are going to go to the next level of personal round and P I R. English బాగుంది, అమ్మాయి కూడా బాగుంది, మాకు ధైర్యం అయితే పోతుంది. ఏంటి పరిస్థితి, ఏం చెప్తుంది, ఇంగ్లీష్లో మాట్లాడాలా? సబ్జెక్ట్ పరంగా అయితే మాకు వచ్చు, కానీ ఇక్కడ ఇంగ్లీష్లో మాట్లాడాలా? ఇంతకుముందు ఒకళ్ళొకళ్ళు ముఖాలు చూసుకోవడం మొదలెట్టారు. మాకులాగా వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు, ఒకళ్ళిద్దరు మాత్రం చాలా ధైర్యంగా ఉన్నారు, ఇంగ్లీషే కదా ఏముందిలే అన్నట్టుగా. పది పది మందిని లోపల పిలుస్తున్నారు. ఒక పది మందిని పిలిచారు, ఆ చైర్లో కూర్చోపెట్టారు. So again that lady came. Of course, my dear young boys, I want to tell you one thing, and I'm going to give you one topic. Uh, today, India is facing big competition from the different worlds, especially a different part of the world, especially if you talk about the China. Uh, China is the biggest competitor for Indians because they are producing a lot of goods at the lowest price with the highest quality, and the way they publicize is very nice. And do you think that the China is going to be the biggest uh, competition for India? If that is the case, what are the sectors we are going to get affected? What are the precautions we need to take to face the challenges from the China?
ఒక్క ముక్క అర్థం కాల. చైనా, ఇండియా అంతే. మా వాడు ఇంకా చూసా ఏందా వాడి పరిస్థితి అని చెప్పి. వాడి పరిస్థితి నాకన్నా దారుణంగా ఉంది. కొంచెం అర్థమైంది, చెప్తాం కదా అంటే I India, అంతకుమించి రాని పరిస్థితి. సీరియస్లీ అంటే ఎంత భయం వేసిందంటే ఫస్ట్ టైం అమ్మో ఇంగ్లీష్ ఇంత భయంకరంగా ఉంటుంది, ఇంగ్లీష్ రాకపోతే రిక్రూట్మెంట్ జాబ్ కోసం అయితే ఇంత భయంకరంగా ఉంటుందా అంతే. ఫస్ట్ రౌండ్లో రిజెక్టెడ్, తెలిసిందే కదా, మనకు సబ్జెక్ట్ మీద అవగాహన ఉంది కానీ ఇంగ్లీష్ మాట్లాడడం రాదు, భయం. పైగా బయటకు వచ్చినాం, వెంటనే బయటకు వచ్చి అరే మామ ఇప్పుడు దాకా తోపు అనుకున్నాం మనం, తోపు కాదా ఏంటి పరిస్థితి, ఈ తోపు ఇవాళ అవమానపడ్డాడు, ఇంగ్లీష్ రాలేదు కాబట్టి, ఉద్యోగం రాలేదు కాబట్టి మనం ఫస్ట్ రౌండ్లో బయటకు వచ్చాం. సో let's go, ఎక్కడైనా పోయి ఒక మంచి సెంటర్లో ఇంగ్లీష్ జాయిన్ అయిపోదాం, పెద్ద విషయం ఉంది, మళ్ళీ కాన్ఫిడెన్స్ రీగైన్డ్, పోదాం పదా. అది సేమ్ ఇలాగే ఒక వీకెండ్ అనుకుందాం, ఫ్రైడే ఎట్లా జరిగినట్టుంది, ఫ్రైడే థర్స్డే మేబీ. ముందు టకటక ఒక నాలుగైదు ఇన్స్టిట్యూట్లు తిరిగి ఒక బ్రాండెడ్ ఇన్స్టిట్యూట్, అప్పట్లో తోపు ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయి అసలు మాకు English basic English advance English కమ్మ కమ్మ అసలు మొత్తం వచ్చేయాలి. ఈ తోపుకు అవమానం జరిగింది, ఇంగ్లీష్ రావాలి. అప్పట్లోనే దాదాపు ఏడు వేల ఐదు వందలు కట్టి ఇద్దరం జాయిన్ అయిపోయాం. ఎస్ డిసైడ్ అయిపోయా, Monday morning seven o'clock batch మీరు వచ్చేమన్నా, ఎస్ మండే మార్నింగ్ ఈ తోపు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి వెళ్తున్నాడు, ఖచ్చితంగా ఇంగ్లీష్ వస్తుందని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. వీకెండ్ అయిపోయింది, మండే స్టార్ట్ అయింది. మండే మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా అక్కడికి వెళ్ళి కూర్చున్నాం, ఎవరు రాలేదు అక్కడ, మీ ఇద్దరమే ఉన్నాం. సిక్స్ ఫార్టీ ఫైవ్ ఒక ఆయన వచ్చి ఓపెన్ చేసాడు, మాతో పాటు ఇంకొక దాదాపు పది నుంచి పదిహేను మంది వచ్చారు. యాజ్ యూజువల్ మనకు అలవాటైందే, క్లాస్ లోపలికి వెళ్ళి వెనక లాస్ట్ లైన్లో కూర్చున్నాం ఇద్దరు. ఆఫ్టర్ తర్వాత ఆ పది నిమిషాల తర్వాత కరెక్ట్గా టైంకి వచ్చింది మా faculty. I hi all, I'm really welcome to you the world of English. And as you imagine that English is not a tough language, it's a tough subject. If you understand the logic, it's very easy to speak. And whatever you know, forget about if you are all those things and come forward or stand there itself and speak something whatever you know. మా వాడు ఇంకా చూసా ఏంది పరిస్థితి ఏందిరా అన్నట్టు. అరే మామ ఈమె వాళ్ళ అక్క ఏమరా అన్నాడు. వాళ్ళ అక్క అంటే ఎవరు, మొన్న హెచ్ఆర్ కనపడింది కదా అని. మేమిద్దరం మాట్లాడుకుని hey what you what are talking, speak in English అంది. నాకు మేడం నేను Sundar అండి, నాకేమీ అర్థం కావట్లేదండి. Hey what's your name? అదే Sundar అండి. Speak in English. చిర్రెత్తుకొచ్చింది అసలు. అసలు అది రాక ఇక్కడికి వచ్చా నేను, నువ్వు స్పీకో స్పీకో అంటే నాకు హ్యాండ్ నుంచి వచ్చింది అన్న. ఇట్లాగే క్లాస్ మొత్తం నేను చూసినవారు, ఉమ్మ ఎవడు రీడు, వాళ్ళకి నిజంగా నాట నా వంటి బాధతో ఉన్నవాడో లేకపోతే వచ్చినవాడో కానీ ఈడెవడో గట్టిగా మాట్లాడి నా చూశారు.
Why are shouting Sundar? I don't know, I can understand your problem but I don't understand your language, I don't know Telugu అంది. అమ్మ అయిపోయింది, అమ్మదేనమ్మ ఎంత మిస్టేక్ జరిగిందిరా నాయన. ఇప్పుడు నా బాధ ఆమెకు తెలియదు, ఆమె ఏం చెప్తుందో నాకు తెలియదు. ఇప్పుడంటే అర్థమవుతున్నప్పుడు తెలియని పరిస్థితి. అవునా అంటే ఇప్పుడు నాకు అసలు ఏం చెప్పే వద్దు, నేను ఏ బాధపడు అరిసి గోలబెట్టినా నేను ఏం చెప్తున్నా నీకు అర్థం కాని పరిస్థితా. అమ్మ హార్డ్లీ ఒక గంటకు వచ్చినాం, గంటన్నర క్లాస్లో ఒక పది నిమిషాల ముందే బయటకు వచ్చాం. ఫస్ట్ టైం లైఫ్లో కళ్ళ నీళ్ళు. అమ్మ అంటే చదువు వచ్చి కూడా పదిహేడు సంవత్సరాలు ten plus two plus three plus two M B A చేసి, అందులో M B A two years English medium చదివి ఇంగ్లీష్లో మాట్లాడలేక సిటీకి వచ్చి ఇంత ఇబ్బంది పడాలా? అప్పుడు వరకు తోపు అనుకున్నా. నాకు ఒక విషయం అర్థం, శతకోటి లింగంలో బోడిలింగం బాయ్, ఇక్కడ మనం సెటిల్ అవ్వాలంటే నీకు ఎంత సబ్జెక్ట్ ఉందని కాదు, కమ్యూనికేట్ చేయగలుగుతున్నావా లేదా, ఇంగ్లీష్లో చేయగలుగుతున్నావా లేదా. మైత్రోణ ముందుకు వచ్చి నుంచున్న వాడు ఫ్రస్ట్రేషన్, నాది ఫ్రస్ట్రేషన్, ఒకటి మొక్కలు ఒకటి చూసుకుని కళ్ళు తలకా ఉంచుకుని దీనమ్మ ఏంటి ఇట్లా అయిపోయింది లైఫ్ అనుకుంటాం. ఆ రోజు అనుకున్నానండి, నేను ఏడ్చినట్టు ఇంకెవ్వడు తెలుగు మీడియం స్టూడెంటు లేదా ఇంగ్లీష్ రాని వాడు ఇంగ్లీష్ రాలేదన్న భయంతో ఎవడు ఏడవకూడదు అని డిసైడెడ్ అంతే. మీరు సినిమా కథలు చెప్తున్నారు అనుకోండి, సోది చెప్తున్నారు అనుకోండి, నమ్మశక్యం కాదనుకోండి, ధైర్యంగా చెప్తున్నా, పదే పది రోజులు నేర్చుకున్నా. పది రోజుల్లో నేర్చుకోవటమే కాదు, నేను పడ్డ బాధ ఇంకో కూడా పడకూడదు అనుకున్నా. అదే అమీర్పేట్ సెంటర్లో ఫార్ములా స్పోకెన్ ఇంగ్లీష్ పెట్టి ఇరవై సంవత్సరాలు ఇప్పటి వరకు కొన్ని లక్షల మందికి, ఇవాళ థర్టీ ఫైవ్ కంట్రీస్లో ఉన్న స్టూడెంట్స్ ఉన్నారు. I feel proud to say. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నా డబ్బా కొట్టుకోవడం కాదు, మీలో నాలాంటి వాడు ఎవడో ఒకడు ఉంటాడు. నిజంగా తెలుగు మీడియం నుంచి వచ్చానన్న బాధతోటి, ఊరు నుంచి వచ్చానన్న బాధతోటి, నాకు సబ్జెక్ట్ ఉంది కానీ చెప్పడానికి రావట్లేని బాధతో ఒక్కడని ఉంటారు. వాళ్ళ కోసమే వీడియో సిరీస్ ఆఫ్ వీడియో చేయబోతున్నాం. ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకోవచ్చు, ప్రతి స్టెప్ చాలా ఈజీగా, నిజంగా కంటిన్యూస్గా చేస్తూ ఈ వీడియో పూర్తిగా చూస్తూ, సిరీస్ వీడియో చూస్తూ పెన్ పేపర్ పట్టుకొని మీరు ప్రాక్టీస్ చేయగలిగితే ఎయిటీ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను నేను. డౌట్ ఎందుకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, మిగతా వీడియోల కోసం వెయిట్ చేయండి.